Hi friends, welcome to my channel Hashini vlogs అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ వినాయక చవితి అందరికీ. ఈరోజు వచ్చేసి మార్నింగ్ అండి. ఇది శనివారం మార్నింగ్ అయితే లేచి హౌస్ అంతా క్లీన్ చేసుకున్నాను. నిన్న బయట మాత్రమే క్లీన్ చేశానండి. ఈరోజు ఇంట్లో అంతా క్లీన్ చేశాను. ఇంకా దేవుడి రూమ్ కూడా చేయలేదు, అందుకు దేవుడి రూమ్ కూడా అంతా తీసి పటాలన్నీ తీసేసి తుడిచేస్తున్నానండి. లాస్ట్ వీకే అండి తుడిచింది. వీక్లీ తుడుస్తాను, లేకుంటే ఏదైనా సమయం వచ్చినప్పుడు నెక్స్ట్ డే తుడుస్తానండి ఏదైనా. ఇలా మొత్తం అంతా అయితే తుడుచుకునేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను.
వాసన బాగాలేదు.
గంధం పెట్టేసి వాటిపైన అయితే బొట్లు పెడతానండి. వాటర్ ఏమి అంత వాటర్ వేసి కడగను, జస్ట్ తడిపట్టతోనే తుడిచి పెట్టేస్తాను. ఈ విధంగా అయితే పెట్టుకునేసాను. ఇక్కడైతే వినాయక చవితి కదా అండి, కుడుములు ఇష్టం కాబట్టి ఆవిరి కుడుములు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎప్పుడు వినాయక చవితి నేను మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. నాకు కూడా సరిగ్గా తెలియదు. నేను కూడా జస్ట్ ఇప్పుడే మా అత్త వాళ్ళు ఎప్పుడైనా చేసినప్పుడు చూసి ఇప్పుడైతే చేశాను. ఎలా వస్తాయి ఏమో తెలియదు, ఫస్ట్ టైం అయితే చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నైటే ప్రిపేర్ చేశాను చెప్పాను కదా వినాయకునికి. ఈ విధంగా అయితే డెకరేట్ చేశాము. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఫ్రూట్స్ ఆకులు అనేసి అన్నీ క్లీన్ చేస్తున్నాడండి. అన్నీ కడిగి తుడిచి పెట్టేస్తున్నాడు. దేవుడికి చుట్టూ కట్టాలి కదండి, అందుకు అంతా కడిగేసి పెట్టేస్తున్నారు. మా హస్బెండ్ చిన్న చిన్న హెల్ప్స్ అన్నీ చేశాడండి. మిగతాటివన్నీ నేను కూడా చేసుకుంటున్నాను. చాలా హెల్ప్ చేశాడు. హెల్ప్ చేయకుండా చాలా ఇబ్బంది అయితే అయ్యి ఉండేది. ఈ విధంగా ఆకులు కూడా అన్నీ క్లీన్ చేశాడండి. మా ఇంటి చుట్టుపక్కల ఉండే ఆకులతోనే నేను చేశానండి. మొత్తం 9 రకాల చెట్లు అయితే మా ఇంటి దగ్గరే ఉన్నాయండి. వాటితో అయితే పూజ అయితే చేసుకున్నాను. మనకు అందుబాటులో ఉన్న ఏ ఆకులైనా పర్లేదండి, 5 ఆకులతోనైనా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. మనకు దగ్గరలో ఏమి ఉంటే వాటితోనే చేస్తాను. ఇంకా ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను పూజ అనేది. ఇలా చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఇంతకుముందు చేసుకున్నాను కానీ జస్ట్ అలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఈ విధంగా అన్నీ అయితే అయిపోయాయండి. ఇప్పటితో చేయడం అయితే అక్కడికి పూర్తయింది. వంటలు కూడా అక్కడ పక్కనే పెట్టేశానండి. అయిపోయినవన్నీ అక్కడ సైడ్ అయితే పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి అప్పుడు 9 అలా అవుతుందండి, లేట్ అయిపోయింది. 11 లోపు కంప్లీట్ చేయాలనుకున్నా 11 లోపు అయితే కంప్లీట్ అయితే చేసేసాను. ఈ విధంగా ఒక్కొక్క ప్లేట్లో అయితే అన్నీ పెడుతూ వస్తున్నాడు. ఇక్కడ మా పిల్లలు కూడా కొంచెం హెల్ప్ అయితే చేశారండి. ఆ రోజు కొంచెం హెల్ప్ అయితే చేశారు. వాళ్ళ హెల్ప్ కూడా చిన్న చిన్న హెల్ప్స్ అయితే ఉన్నాయి.
ఇక్కడైతే అరటి మాన్లు అయితే తెచ్చానండి. ఇక్కడ 2 కట్టాను, 2 అయితే వాకిటికి కట్టానండి. దేవుడి రూమ్లో పెట్టాను. వాకిటి కడదాం అనుకున్నాము, అక్కడ సెట్ కాలేదనేసి పక్కన పెట్టాము. అది వినాయకునికి ఇలా కట్టి పాలవెల్లిలాగా కట్టి పెడితే చాలా ఇష్టం అంట అండి. అందుకోసం నేను ఈ విధంగా అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే అలా ఆ విధంగా కట్టాను. కొంచెం కట్టడానికి అయితే వీలు లేదు, కొంచెం అక్కడ ఉన్న వాటితోనే నాకు వీలైనంత వరకులో నేను ఆ విధంగా అయితే కట్టానండి. పాలవెల్లిలాగా తయారు చేశాను సింపుల్గా. వినాయకుడిని పెట్టేసిన తర్వాత డెకరేషన్ చేయాలనేసి ఫస్ట్ వినాయకుడిని తెచ్చి అక్కడ పెట్టామండి. ఈ విధంగా అయితే పూజ గురించి అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ చింతకాయలు కూడా కట్టాను. ఇవన్నీ సెట్ ఇచ్చారండి. సెట్ కలిపి 50 రూపీస్ అనేసి ఇచ్చారు. 4-5 ఫ్రూట్స్ అనేది కట్టి ఉంటాయి. ఈ విధంగా వినాయకుడికి ఇష్టమైన ఫ్రూట్స్ మాత్రం మెయిన్ అక్కడ కట్టి అలా విధంగా అయితే తగిలించాను. మిగతా ఫ్రూట్స్ అన్ని కింద అయితే ప్లేట్లో పెట్టేశానండి. దేవుడి చుట్టూ పెట్టి ఈ విధంగా అయితే పెట్టేశాను. మందిరం దగ్గర అయితే మా హస్బెండే డెకరేషన్ చేశారండి. ఆల్మోస్ట్ నేను కిచెన్లో అయితే ఉండిపోయాను ఎక్కువ. కిచెన్లో, దేవుడి రూమ్లో, కిచెన్లో పెట్టేసి నేను దేవుడి రూమ్లోకి వచ్చి క్లీన్ చేసుకుంటాను. ముందు రోజు క్లీన్ చేసుకుందామంటే ఫ్రైడే వచ్చేసింది అనేసి శనివారం మార్నింగే అన్నీ చేసుకుంటున్నాను. ఓన్లీ బయట లేట్ అవుతుంది అనేసి ఫ్రైడేనే అంతా క్లీన్ చేసుకున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వాటర్ వచ్చేటప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను, అలా అయితే చేసుకున్నాను. ఈ మందిరం వచ్చేసి మేము ఇంట్లో చేరేటప్పుడు ఆన్లైన్లో తీసుకున్నామండి. గృహప్రవేశం అప్పుడు సత్యనారాయణ పూజ చేసుకునేటప్పుడు మాకు ఇక్కడ ఎలా తెచ్చుకోవాలో తెలియలేదు, ఎక్కడ దొరుకుతాయో తెలియలేదు మైసూర్లో. అందుకు ఎందుకనేసి ఇలా చేసి తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి యూజ్ అవుతుంది కదా ఏదైనా అనేసి నేను ఓన్గా అయితే తీసుకున్నాను. చాలా ఉపయోగపడుతుందండి ఇది. మళ్ళీ వెంటనే ప్యాక్ చేసేసి పూజ అయిపోయిన వెంటనే ప్యాక్ చేసి మళ్ళీ పైన అయితే పెట్టేస్తాము. ఈ విధంగా కొన్ని పండ్లు అయితే కట్టేసామండి. అదే చింతకాయ, సపోటా పండు, జామ పండు, ఇలా కొన్ని ఫ్రూట్స్ మాత్రమే అక్కడ కట్టాము. ఇంకా దేవుణ్ణి ఇంకా పెట్టాలండి. ఇంకా కింద అరటాకేసి పెట్టేసేయాలి. జస్ట్ అలా 2-3 కట్టాంలేండి, ఎక్కువైతే ఏం కట్టలేదు. అంత సపోర్టివ్గా లేదు, అక్కడ కట్టడానికి ఏం లేవు. ఇంకా కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కట్టేసిన తర్వాత అక్కడ నెక్స్ట్ అరిటాకేసి అయితే పెట్టేయాలి. ఇంక వినాయకుడిని అయితే తీసేస్తున్నామండి. ఇంకా మళ్ళీ అరిటాకు పెట్టి పెడదామనేసి ఆ విధంగా అయితే అరిటాకు వేసి పెట్టేశాము. చాలా బాగుంది కదండి, గ్రీన్ కలర్లో ఆ విధంగా అలా పెట్టుంటే చాలా లుక్ అయితే బాగా కనిపించింది.
అది డైనింగ్ రూమ్లో పెట్టుకున్నామండి మేము, ఎందుకంటే మాకు డైనింగ్ టేబుల్ లేదు, అక్కడ స్పేస్ ఉంది. అది తూర్పు సైడ్ పెట్టుకోవాలి కాబట్టి ఆ తూర్పు సైడ్ ఆ ప్లేస్ అనేది ఉంటే అక్కడైతే పెట్టేసుకున్నాము. దేవుడి రూమ్లో పెట్టుకుందాం అనుకున్నాం, కానీ దేవుడి రూమ్లో అన్నీ పెడితే ఇవన్నీ పెట్టడానికి అంత అనుకూలంగా అయితే ఉండదు, అందుకనేసి అలా అయితే పెట్టాను. ఇక్కడ మామిడాకులు, గరికె కొన్ని ఉంటాయి కదండి పత్రాలు, అవన్నీ అయితే పెట్టేశాను. మొక్కజొన్న చెరుకులు ఒకటి దొరకలేదండి, మొత్తం అంతా అయితే వెతికాను, చెరుకులు అయితే ఎక్కడ లేవు. మాటలలో కూడా చూశాను, ఎక్కడ ఏ మాటలు కూడా చెరుకులు అయితే లేవు. ఇక్కడ లేకుండా ఉన్న కాడికి 2 టైమ్స్ అయితే వెళ్ళేసి వచ్చాను, మళ్ళీ ఏమైనా పెట్టుంటారేమో అనేసి. కానీ 2 టైమ్స్ వెళ్ళినప్పుడు కూడా అవి దొరకట్లేదు. సరే ఉండే వరకు చేసుకుందాంలే అనేసి మొక్కజొన్న అవి తీసుకొని వచ్చి పెట్టానండి. ఇంకా ఫ్రూట్స్ మొక్కజొన్న ఇవేనండి. ఇంకా ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ అయితే తెచ్చాను. బయట పిల్లలు అయితే ఆడుకుంటున్నారండి, అందుకే ఆ సౌండ్ అయితే వస్తుంది. మేము ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను కదా, బయట అయితే చినుకులు అయితే పడుతున్నాయి, వర్షము లైట్గా. దేవుడు కాసేపన్నా వర్షం పడకుండా ఉంటే బాగుంటుంది అనేసి అలా విధంగా అనుకున్నాను. అందుకే బయటికి వెళ్ళి ఒకసారి అలా తీసుకొని వచ్చాను. మెల్లిగా అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడే వర్షము. జస్ట్ అండి నేను అలా పూజ కంప్లీట్ చేశాను లేదు, వెంటనే వర్షం అయితే పడిపోయింది, వచ్చేసింది. చినుకులు చూడండి రాలుతూ ఉన్నాయి అక్కడక్కడ. బయట కూడా అంత కింద కూడా అది పేడ కలర్ ఉంటుంది కదా, వాటితో అయితే బయట అంతా అలికేసానండి. అలికేసి ముగ్గులు అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మామిలాకు కడదామనేసి ఈ విధంగా అయితే కడుతున్నాను. అది వెయిట్కి సరిగా ఉండట్లేదు, జస్ట్ అలా పెట్టాను. ఇక్కడ వచ్చేసి అన్నీ అయితే రెడీ అయిపోయాయండి, ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తున్నాను. అన్ని వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. కొన్ని ప్రసాదాలు అయితే నాకు వీలైనంత వరకు ప్రసాదాలు అయితే చేసేసాను. పిల్లల బుక్కులు కూడా పెట్టానండి, పెడతారు కదా బుక్స్ కూడా పెడతారు వినాయకుడి దగ్గర, ఆ విధంగా అయితే అన్నీ పెట్టేశాను. వినాయకుని చుట్టూ గరిక ఇవన్నీ మొక్కజొన్న మామిడాకులు అవన్నీ కూడా పెట్టేశాను. ఈ విధంగా ఫ్రూట్స్ అయితే మిగతా ఫ్రూట్స్ అక్కడ పక్కన పెట్టేశానండి. అక్కడే ఉన్న పత్రాలు మాత్రం అవే చెప్పాను కదా, పూజకు నేను కొన్ని పత్రాలు తెచ్చానని అవే అండి. రావి ఆకులు, జిల్లెడాకులు, వేపాకు, తులసాకు, ఉసిరాకు, జాజి చెట్టు ఉంటుంది కానీ అవి అలా అన్ని కొన్ని పత్రాలు అయితే తెచ్చానండి. వాటితోని పూజ అయితే చేశాను. నాకు తెలిసిన కొన్ని పత్రాల వరకు తెచ్చి అయితే చేశాను. మిగతావి గరిక అవన్నీ మామిడాకులు అవి అయితే బయట అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను రెడీ చేసి వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వచ్చి రెడీ చేసి వచ్చి అయితే గణపతిని దీపాలు అయితే ముట్టించేసి వెళ్ళానండి. ఇంకా వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. గణపతి పసుపు గణపతి అయితే తయారు చేస్తారు కదండి, ఆ విధంగా తయారు చేసి పూజ అయితే చేసుకున్నాను. మొబైల్లో పూజ ఎలా చేయాలో మంత్రాలు అవి స్టార్ట్ చేసి పెట్టేసి ఏ విధంగా చేయాలో స్టార్ట్ చేసి పూజ అయితే చేసుకున్నాము.
ఇంకా ఆ విధంగా అంత పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టెంకాయ కూడా కొట్టేసాము. ఇంకా దేవుడికి హారతి ఇవ్వాలి. ఇంకా వచ్చేసి ఇంకా అక్షంతలు వేసేసి హారతి అయితే ఇస్తున్నాను. ఇప్పటితో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఇంట్లో అయితే వినాయకుని పూజ అయితే ఈ విధంగా చేసుకున్నామండి ఈ సంవత్సరం. మా ఇంట్లో ఫస్ట్ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ వినాయక చవితి అండి ఇది. అందుకు కొంచెం స్పెషల్గా చేసుకుందామని ఈ విధంగా అయితే చేసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఏ విధంగా అయితే పూజ చేసుకున్నానో మీరు కూడా ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకునేసాను. ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలతో కూడా హారతి అయితే ఇప్పించాను. ఇంక ఇది పూజ కంప్లీట్ అయ్యేసరికి 11 అయిపోయింది. అప్పటి వరకు కూడా మేమేం తినలేదండి. మా పిల్లలు కూడా ఏం తినలేదు, అలానే ఉన్నారు. మార్నింగ్ నుంచి ఉపవాసంలోనే ఉన్నామండి. నైవేద్యాలు అయితే పెట్టాను కదండి. ఇంకా వెళ్ళి మేమైతే తినాలి. కాసేపు అలా వచ్చి బయటకు వచ్చేసాము. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా లాస్ట్ ఈ విధంగా అయితే దండం పెట్టుకునేసి వచ్చేసానండి. మా పిల్లలు ఒక పేపర్లో వినాయకుని నేమ్ రాసేసి వినాయక వినాయక గణపతి అని కొన్ని నేమ్స్ రాసేసి పెట్టేశారండి. అవి కూడా దేవుని దగ్గర అయితే పెట్టేశాను. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ 5:30 అలా అవుతుందండి. ఈవినింగ్ పూజ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజే నిమజ్జనం కూడా చేసేస్తున్నామండి. ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు అంటే మళ్ళీ 3 డేస్ అవుతుంది కదా అనేసి, 2 డేస్ అవుతుంది కదా అనేసి ముందైతే ఈవినింగే నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఇంట్లోనే చేసుకుంటున్నాము నిమజ్జనం అనేది. మామూలుగా అయితే ఎప్పుడు పల్లెలో అయితే గుడి దగ్గర అయితే పెట్టేసి వస్తాము. ఇక్కడ మేము ఓన్గా ఇంట్లోనే అయితే పెట్టేస్తున్నాము. మళ్ళీ ఒకసారి ఇక్కడైతే టెంకాయ కొట్టి హారతి ఇచ్చి మళ్ళీ కొన్ని పత్రాలు ఉంటే వాటితో పూజ చేసేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను ఇక్కడ. ఈ సంవత్సరం మా ఫ్యామిలీతో అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది, ఎంత బాగా కూడా అనిపించిందండి. ఎందుకంటే నా సొంతంగా నేను ఎవరి హెల్ప్ లేకుండా మేమైతే చేసుకున్నాము. ఎప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్దాం కాబట్టి ఈరోజు ఇలా చేసుకుంటే నాకు చాలా బాగా అనిపించింది. మా కొత్త ఇంట్లో ఇదే అండి ఫస్ట్ టైం నేను చేసుకోవడం వినాయక చవితి. మామూలు రెంట్ హౌస్లో చేసుకున్నాం కానీ అందుకే మేము ఎక్కడికైతే వెళ్ళలేదు. అన్ని ఫెస్టివల్స్ ఇక్కడే చేసుకోవాలైతే అనుకుంటున్నాము. చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా చెప్పాను కదండి, ఇక్కడ మా హస్బెండ్ కూడా హారతి అయితే ఇస్తున్నాడు, టెంకాయ కొట్టి హారతి అయితే ఇస్తున్నాడు.
ఈవినింగ్ ఇలా అయితే జరిగిందండి. ఇంకా నిమజ్జనం అయితే చేయాలి కదా ఈవినింగ్, అప్పుడు 6 అవుతుందండి. హాఫ్ అన్ అవర్ ముందే పెట్టేశాము. ఇంకా హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టేసి ఇంకా నిమజ్జనం అయితే స్టార్ట్ చేయాలి. ఇంక ఇలా మా పిల్లల చేతులు కూడా హారతి అయితే ఇప్పిస్తున్నాము. నిమజ్జనం కూడా ఈసారి అయితే ఇంట్లోనే చేస్తున్నామండి. ఎందుకు బయట ఎక్కడో ఎందుకు పెట్టడం అనేసి మన ఇంట్లోనే నిమజ్జనం కూడా ఏ విధంగా చేసుకోవాలో వీడియో అయితే తీశాను. ఇంట్లోనే నిమజ్జనం అనేది చేసేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అన్న మా హస్బెండ్ అయితే అన్నీ తీస్తున్నారండి. అన్నీ తీసి ఫ్రూట్స్, పూలు, అన్ని ఫ్లవర్స్ అవన్నీ సపరేట్ అయితే చేస్తున్నారు. ఫ్రూట్స్ అన్నీ పక్కన పెట్టేసి ఆ నైవేద్యం అనేది నేను ఈవినింగ్ తినేస్తానండి నైట్కి. ఇంకా పూజ లేట్గా అయిపోయింది కాబట్టి నైవేద్యం తినలేదండి. ఇంకా ఆఫ్టర్నూన్ చేయలేదు కాబట్టి ఇంకా నైట్ అయితే అందరం కలిసి తినేస్తాము దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం అయితే. ఇంకా ఈవినింగ్ ఈ విధంగా అయితే అన్నీ తీసేస్తున్నామండి నిమజ్జనం కోసం, ఫ్రూట్స్ అవన్నీ. ఇంకా అక్కడ చేసిన వినాయకుని, పసుపు వినాయకుడు, గౌరమ్మను మాత్రం అక్కడైతే తులసి చెట్టు తప్ప మిగతా ఏ చెట్లనైనా వేయచ్చంట. అందుకు తులసి చెట్టు దగ్గర కాకుండా మిగతా చెట్లు అయితే వేస్తున్నాను. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే నిమజ్జనం కూడా కంప్లీట్ చేశానండి. తీస్తుంటే చాలా బాధగా ఉన్నదండి. మార్నింగ్ నుంచి అంత కష్టపడి పూజ అయితే బాగా చేసుకున్నాము. తీస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఏదో వన్ డే ఫుల్ డే అయినా పెట్టుకుంటే సంపూర్తిగా ఉంటుంది. ఏదో పూజ చేసుకున్నాం అనేసి అన్న ఏదో జస్ట్ అలా పెట్టి అలా తీసినట్టు అనిపించింది నాకు. చూడండి, ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా పిల్లల చేతి అయితే చేపిస్తున్నానండి నిమజ్జనం అనేది. ఈ విధంగా ఒక టబ్బులో పసుపు కుంకుమ వేసేసి ఫ్లవర్స్ వేసేసి ఆ విధంగా అయితే నిమజ్జనం చేసి దండం పెట్టుకునేసామండి. ఈ విధంగా అయితే మా ఇంట్లో వినాయక చవితి అయితే ఈ విధంగా అయితే జరిగింది. నిమజ్జనం కూడా ఈ విధంగా అయితే జరిగింది. నేను చేసిన వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి.